హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను పచ్చిమిర్చితో గోంగూర పచ్చడి చేశానండి. ఆహా, అసలు నోట్లో లాలాజలం అలా ఊరింది అంతే. పచ్చడి అంత కమ్మగా ఉందండి, చాలా బాగుంది. ఇలా పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలో అంత పప్పు నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది. క్విక్గా చేసేస్తాను, వచ్చేయండి మీరు కూడా చేసేద్దరు. కానీ కడాయిలో కాస్త నూనె వేసుకొని నూనె కొంచెం వేడెక్కాక పదిహేను నుండి ఇరవై దాకా పచ్చిమిర్చి వేస్తున్నాను. ఎందుకంటే ఈ పచ్చిమిర్చితోనే ఘాటు ఉంటుంది, ఎండుమిర్చి వేయట్లే కాబట్టి పచ్చిమిర్చి ఘాటును బట్టి వేసుకోండి. అలాగే ఒక మూడు టమాటాలని కూడా కట్ చేసి ముక్కల కింద కట్ చేసి వేసుకున్నానండి. మూడు చిన్న చిన్న గోంగూర కట్టలని కూడా నీట్గా ఆకులు గిల్లి నాలుగైదు సార్లు కడిగాను. ఇసుక చాలా వచ్చింది, ఇసుక ఉంటుంది, కొంచెం చూసుకోండి. చక్కగా కడిగిన గోంగూరను కూడా ఇలా కడాయిలో వేసేసి మూత పెట్టేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక్క పది నిమిషాలు అలా వదిలేసేయండి. కాసేపు ఆగాక మూత తీస్తే అడుగు భాగం అంతా ఇలా ఆవిరి పట్టి కాస్త మగ్గిద్ది. అప్పుడు నిదానంగా గరిటెతో రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి గోంగూర పచ్చడికి ముఖ్యంగా ఇవి మగ్గితే చాలు, పచ్చడి క్విక్గా ఇట్టే చేసేసుకోవచ్చు. నేను ఇలాంటి పచ్చడిని ఎక్కువగా పెళ్ళిళ్ళలో తింటూ ఉంటానండి. పెళ్ళిళ్ళలో వేసే గోంగూర పచ్చడి సూపర్గా ఉంటుంది, ఎందుకో తెలియని టేస్ట్ బాగుంటుంది. నేను రెండు మూడు సార్లు తిన్నాక ఆ టేస్ట్ నాకు నచ్చి సేమ్ అదే టేస్ట్తో ఇలా ఒక్కసారి ట్రై చేశాను, సూపర్గా వచ్చింది. అప్పటి నుండి ఈ పచ్చడికి నేను భలే ఫ్యాన్ అయిపోయానండి. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకు తింటూ ఉంటే అసలు నిజంగా చాలా బాగుంటుంది. అన్నం మొత్తం పచ్చడితోనే తినేస్తాం, అంత బాగుంటుంది. గోంగూర పచ్చడిని ఎండుమిర్చి కూడా వేసి చేస్తూ ఉంటారు కదా, ఎండుమిర్చి వేసి నువ్వులు వేసి అలా కూడా చాలాసార్లు చేశానండి. అవి కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే వెళ్ళి ఒక్కసారి చూడండి. గోంగూర చక్కగా మగ్గిపోయింది కదా, దాన్ని పక్కన పెట్టేసుకొని ఇంకొక చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక గుప్పుడు వేరుశనగ గుళ్ళు వేసుకున్నాను. దీంట్లోనే ఒక స్పూన్ దాకా ధనియాలు, ఒక స్పూన్ దాకా జీలకర్ర, ఇంకొక గుప్పెడు తెల్ల నువ్వులు వేసుకుంటున్నానండి. వీటన్నిటిని కూడా ఆయిల్ వేయకుండా జస్ట్ ప్యాన్ పైనే లైట్గా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. వీటి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక వెల్లుల్లిపాయ మొత్తాన్ని కూడా రెబ్బలు తీసి వేసేసాను. అలాగే రుచికి సరిపడా రాళ్ళ ఉప్పును కూడా వేసేసుకొని ఇంకా స్టవ్ ఆపేసి వీటిని కూడా చల్లారబెట్టేసుకుందాం.
చూడండి, చక్కగా వేగిపోయినాయి కదా. కాసేపు ఆగి చల్లారాక పచ్చడి పట్టుకుంటే అంతే, పచ్చడి రెడీ అయిపోతుంది. చూడండి, చక్కగా చల్లారిపోయినాయి కదా. వీటిని ముందు మిక్సీ జార్లో వేసి నాలుగంటే నాలుగు పల్స్, అదే అండి రివర్స్లో తిప్పితే సరిపోతుంది, చక్కగా నలిగిపోద్ది. చూడండి, మెత్తగా పౌడర్ లాగా నలిగిపోయింది కదా. గోంగూరతో పాటు వేశారు సుమా, అస్సలు నలగదు, చాలా ఇబ్బంది వచ్చింది. ముందే వీటిని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు చల్లారి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఒకసారి మొత్తాన్ని మళ్ళీ కలిపి గోంగూర టమాటా పచ్చిమిర్చి పేస్ట్, అదే అండి ఆ ముద్దను కూడా మిక్సీ జార్లో వేసి రెండు అంటే రెండు తిప్పులు తిప్పుతాం, అంతే చాలు. మరీ ఎక్కువగా చేసినా కూడా మెత్తగా పేస్ట్ లాగా అవుతుంది. మిక్సీలో ఎలా చేసినా అలాగే అనిపిస్తుంది అనుకోండి, అది వేరే విషయం. చక్కగా రోట్లో రుబ్బుకుంటే ఆ పచ్చళ్ళు రుచే వేరు కదా. పచ్చళ్ళు ఏమి ఉన్నా లేకపోయినా రోట్లో చేస్తారేమో, భలే టేస్ట్ వస్తుంది. మిక్సీలో నాలుగు పల్స్ తిప్పితే ఇగోండి ఆ మాత్రం బరకగా కనిపిస్తుంది చాలు. మరీ మెత్తగా అయిపోతే తినటానికి చూడ్డానికి అస్సలు బాగోదు కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి తాలింపు పెట్టుకుందాం. తాలింపుకి పప్పు నూనె వేసానండి. మీ దగ్గర ఉన్న ఆయిల్ వేసుకోండి చక్కగా, ఏమీ కాదు. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు వేసాను. మూడు ఎండుమిర్చి ముక్కల కింద కట్ చేసి వేసాను. ఒక గుప్పెడు కరివేపాకు కాస్త వేగనిచ్చి ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువ. ఇంగువ కంపల్సరీ అండి, అప్పుడే పచ్చడి టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూడండి, పప్పులన్నీ వేగి చక్కగా మంచి సువాసన వస్తుంది కదా. దీన్ని తీసుకెళ్ళి అలా పక్కన పెట్టుకొని మనం మిక్సీ జార్లో ఉన్న పచ్చడినంతా ఈ తాలింపులో వేసేసి పచ్చడిని మొత్తాన్ని మిక్సీ జార్లోని లాగి పీకి దీంట్లో వేసేసి నిదానంగా తాలింపు కింద పోకుండా పచ్చడి మొత్తాన్ని కలిపిస్తే అంతే అండి, మన గోంగూర పచ్చిమిర్చి పచ్చడి రెడీ. సూపర్గా ఉంటుంది. ఎక్కడ నీరు లేకుండా చేసామేమో ఫ్రిడ్జ్లో వారం పది రోజులు ఫ్రెష్గా చాలా బాగుంటుంది. అదే బయట అయితే కనుక రెండు మూడు రోజులకే కొంచెం పాడవుతుంది, చూసి వాడుకోండి. ఇప్పుడు మొత్తం తాలింపు కలిపేసాం కదా. ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కల కింద కట్ చేసి వేసుకుంటున్నాను. పంటి కింద ఈ ఉల్లిపాయ ముక్క తగులుతూ ఉంటే ఉంటుందండి స్వర్గం, అంతే, అంత బాగుంటుంది ఈ పచ్చిమిర్చి గోంగూర పచ్చడి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ గోంగూర పచ్చడిని. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా. నేను వేడి వేడి అన్నం పెట్టుకొని అంత పప్పు నూనె వేసుకొని అంత పచ్చడి వేసుకొని ఒక పట్టు పట్టేస్తాను. మరి ఉంటాను.